గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ గాడిన పెట్టేందుకు ప్రయత్నిస్తున్న కూటమి సర్కార్ మరో కీలక అడుగు వేయబోతోంది. ఇందులో భాగంగా తాజాగా సచివాలయ ఉద్యోగుల నుంచి వచ్చిన ఓ డిమాండ్ను నెరవేర్చే దిశగా ప్రయత్నాలు అయితే ప్రారంభించింది. ఇందుకు సంబంధించిన 2 రోజుల్లోనే ఉత్తర్వులు వెలువడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత అసలు ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతూ ఉందన్నమాట. మనం చూసుకుంటే రాష్ట్రంలో దాదాపు 1.5 లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు బదిలీల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మధ్య ప్రభుత్వానికి సమర్పించిన డిమాండ్ల జాబితాలోనూ కూడా బదిలీల డిమాండ్ అయితే ఉంది. దీంతో ప్రభుత్వం వీరి బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. దీనికి సంబంధించి 2 రోజుల్లో ఉత్తర్వులు అయితే విడుదల కావద్దని చెప్పేసి చేయబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్రంలో మనం చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో ఉత్తర్వులు అయితే విడుదలైతే చేయబోతుంది. మ్యాక్సిమం రేపు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది వచ్చేసిందంటే ఒకసారి మళ్ళీ బదిలీలు అయితే అందరూ కూడా బదిలీలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.